बात करो మమ్మీ.
క్యా బోల్నా?
పాడు పాడు గజాల.
Shabeena Shaik కాదమ్మా.
మీరు నే- మీ-
ఎం-
మా చెల్లి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
బస్సా? బస్ లేదుగా ఇక్కడ.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
ఇదెందుకు?
ఫోడు.
ఓహో, ఇలా కొట్టి వేయాలా?
Intelligent fellow.
So ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నమాట.
మాకు తెలుసులేరా.
అస్సలు ఇష్టం లేదు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
చాలా బాగా వచ్చింది, ఆశ్చర్యంగా ఉంది. Hi hello guys, welcome to my channel.
అక్క నువ్వు మళ్ళీ వచ్చావా? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
బోలో.
बात करो मम्मी.
క్యా బోల్నా?
పాడు పాడు గజాల.
बो- बोल तो जब से क्या बोले तुम्हें?
క్యా బోలో? Shabeena Shaik కాదమ్మా.
అవునా?
నీ పేరు ఎండి Shabeena.
ఎండి ఎండి లేదు, షేక్.
ఎండి మరి పెళ్ళి అయిన తర్వాత భర్త పేరే వస్తుంది.
ఏదో బాబా వాడు చెప్తే వించావుడు.
భర్త పేరు ఎండి కాదు కదా.
భర్త పేరు ఇంటి పేరు, భర్త ఇంటి పేరు వస్తుంది.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
నాకు తెలుగులో తొందర తొందర చెప్పటం రాదు.
నేను ఎందుకు నవ్వుతున్నా అంటే, ఇప్పుడు దాకా ఫ్లూయెంట్గా మాట్లాడిన మా అత్త ఇప్పుడు కెమెరా రాగానే పట్టి పట్టి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏం చేయబోతున్నాం మనం?
కేక్ తయారు చేయబోతున్నాము.
మీరు నే- మీ-
ఎండి Shabeena Shaik
ఎండి షేక్ Shabeena అంట.
ఎండి Shabeena.
Shabeena.
ఎండి Shabeena కేక్ తయారు చేయబోతుంది. మీరు అందరూ చూసి ఆనందించండి.
ఎండి లేదు గైస్, డిలీట్ చేసుకోండి. నేను ఎప్పటికి కూడా షేక్ షబీనానే.
ఎందుకు పెళ్లి చేసుకున్నాక Shabeena షేక్ ఎందుకు వస్తుంది అమ్మాయి?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
వస్తుందా రాదా అనేది పక్కన పెడితే నన్ను జనాలు షేక్ Shabeena గానే గుర్తు పెట్టుకున్నారు.
ఇంటి పేరు మారింది అనుకుంటారులే.
మహా, మార్చండి నేను. ఉమ్, ఇప్పుడు కేక్ మీరు నాకు నేర్పిస్తున్నారా, నేను మీకు నేర్పిస్తున్నానా?
ఇద్దరు కలిసి ప్రేక్షకులకి నేర్పిద్దాం.
ప్రేక్షకులకి నేర్పిస్తున్నాం అనమాట.
ఎంకరేజ్ చేయరా.
ఓకే, ఆ, అసలు కేక్లో ఏమేమి వేస్తారు చెప్పండి.
పంచదార, నెయ్యి కానీ డాల్డా కానీ నూనె కానీ ఏదైనా యాడ్ చేయొచ్చు.
ఉప్పు కారం.
ఉప్పు కారం వేసుకోరు.
ఉప్పు కారం.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఆ, గుడ్లు, ఆ, పంచదార, మైదా.
సో వీడియోలో ఫస్ట్ టైం మా అత్తయ్య ఇలా పార్టిసిపేట్ చేయడం అనమాట. అందుకే కొంచెం నర్వస్ ఫీల్ అవుతున్నారు. ఆ, కొంచెం చేస్తూ చేస్తూ ఫ్రీ అవుతారేమో చూద్దాం, నాకు కూడా తెలీదు. ఆ, కొత్తగా ప్రయోగిస్తున్నాను నేను. కైకొస్తే బాబీ.
బోలే నా తుమ్మే అత్తయ్య కోకో.
అత్తయ్య అని చెల్లికి ఒక బోల్నా మా చెల్లి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
సో ఇప్పుడు కేక్ ఎలా తయారు చేస్తారు ఏంటి అనేది చూపిస్తా. అంటే మా స్టైల్లో, మా అత్తగారి స్టైల్లో కేక్ ఇప్పుడు చేసి చూపిస్తారనమాట. స్టార్ట్ చేద్దామా మరి?
ఓకే.
సో కేక్ సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే పెట్టాయి, ఎందుకంటే అటు ఇటు తిరగడం ఎందుకు అని చెప్పి. కావాల్సింది మిక్సీ అండ్ మనకి ఓవెన్. ఇది మా ఓవెన్ అనమాట. ఇందులో కేక్స్ కేక్స్ కన్నా ఎక్కువ మేము చల్లారిపోయిన అవన్నీ వేడి చేసుకోవడానికి యూస్ చేస్తాం అనమాట. ఒక వన్ మినిట్లో వేడైపోతాయి కాబట్టి కర్రీస్ అయినా రైస్ అయినా ఏదైనా సరే. సో అందుకే ఎక్కువ యూజ్ అవుతుంది ఇది. సో ఎక్కువ ఇప్పుడు మా అత్తయ్య, మావయ్య అండ్ వదిన వీళ్ళు ఉంటే కనుక అప్పుడు కేక్స్ ట్రై చేస్తూ ఉంటాం. అండ్ చాలా రోజులైంది కేక్ బేక్ చేసుకొని మేము. సో ఈరోజు కేక్ చేద్దామని అనుకుంటున్నాం. అలాగే వీడియో కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి అలా స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు కేక్ సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడే పెట్టాము. ఏమేం కావాలి అంటే బోలో, ఇంకా ఏమేం కావాలో.
గుడ్లు, పంచదార, నూనె, మైదా.
ఈవిడికి రాదనుకుంటారని
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
కేక్ అయిపోయింది ఈరోజు.
అంతే, నూనె, పంచదార, మైదా, గుడ్లు.
సో సో మా ఇంట్లో మైదా డబ్బా ఇది, ఇది మొత్తం వేయను. సో కప్లో వేసి చేస్తాను అనమాట. అండ్ ఇది పంచదార. ఈ బౌల్స్ ఎందుకు బొక్క అని చెప్పి డైరెక్ట్ పెట్టేసా, ఎలాగో బౌల్లోనే కొలిచి వేస్తాం కాబట్టి ఎందుకులే అని చెప్పి. ఇది సోడా అండ్ ఇది ఈనో. ఈనో ఇది నేను వీడియోలో చూశాను, ఈనో వేస్తే ఇంకా ప్లఫీగా వస్తుంది అని చెప్పి, సో అందుకని ఇది పెట్టాను అనమాట. ఇది బేకింగ్ పౌడర్, ఇది వెనిలా ఎసెన్స్, ఇది ఆయిల్. సో ఇది ఇది బేసిక్గా నాకు కేక్ అసలు చేయడం రాదు. మా వదిన చెప్పారు నాకు ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. తర్వాత నేను ఒక వీడియోస్లో చూశాను. సో దాని తర్వాత ట్రై చేయడం జరిగిందన్నమాట, బాగానే వచ్చింది. ఇప్పుడు మనం స్టార్ట్ చేసేద్దాం సుత్తి లేకుండా. సుత్తి లేకుండా అత్తతో cake baking. So first ఇట్లా జల్లిచ్చిన మైదా పిండిని పహలే అండదానా
नहीं नहीं, पहले अंडे डालना, अंडे डाले बाद शक्कर पीसना पहले।
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఈ పాటికి అర్థమైపోయింది.
ముందు గుడ్లు గుడ్లు వేసుకోవాలి. గుడ్లు వేసుకున్నాక పంచదార వేసుకోవాలి, తర్వాత నూనె వేసుకోవాలి. అవి మిక్సీ పట్టు, మిక్సీ పట్టు.
మీకు గుడ్లు చూపించలేదు. ఇక్కడ రె అట్ట అట్ట ఉంటుంది మా ఇంట్లో గుడ్లు ఎప్పుడు కూడా, ఎందుకంటే మూడు పూట్ల మూడు ఎగ్స్ ఒక మనిషికి లేచిపోతూ ఉంటాయి.
నాకు మాత్రం ఏం తెలుసు.
సో అందుకని అట్ట కంపల్సరీ ఉంటుంది.
उसमें रखो, उसमें रखो.
ఫస్ట్ ఎగ్స్ దాన్న ఫస్ట్ గుడ్లు వేయాలంట ఏమో, నేనైతే ఫస్ట్ మైదా వేసి పడేస్తా. ఎగ్ బాగా గ్రైండ్ అవ్వాలంట. సో నార్మల్గా అయితే మిక్సీలో వేస్తున్నా ఏంటి అనుకుంటున్నారా, విస్కర్తో చేస్తారు కదా, ఇదెందుకు?
फोड़ो अंडा।
ఓహో ఇలా కొట్టి వేయాలా?
Intelligent fellow.
अयो वैसा रखो मारो.
ఇది తీసుకొచ్చి అచ్చా ఓకే. గుడ్డుని అలా పగలగొట్టాలని నాకు ఇప్పుడు అర్థమైంది.
ఇటుకలే.
కొలవాలి కదా, డైరెక్ట్ వేసేస్తున్నా.
परवाह नहीं, परवाह डाल डालो क्या होता है।
నై ऐसा दिखना కప్ మే
अच्छा थोड़े बाद डालो। हाँ सर, चार अंडे फुल हो जाते, ना నాలుగు గుడ్లు ఫుల్ అయిపోతాయి.
చార్ని.
अच्छी गिर जाता।
సో నా స్టైల్ అది, మా అత్తయ్య స్టైల్ అయితే అది. సో ఈ బౌల్ ఫుల్ అయింది కదా. సో ఇలా ఎగ్స్ అన్నమాట. ఈ బౌల్ మెజర్మెంట్తో చేస్తున్నాం కాబట్టి ఈ బౌల్లో ఎగ్స్. నార్మల్గా విస్గర్తో చేస్తారు కదా, మా ఇంట్లో విస్గర్ లేదు, అందుకని ఇది మిక్సీలో వేస్తున్నా. సో అదనమాట. ఫస్ట్ దీన్ని మిక్సీలో గ్రైండ్ చేసేద్దాం.
वो भी डाल डालो, वो भी पकड़ डालता, फुल फुल होता।
కోసా నక్కో ఫుల్ హోతా,
हाँ कहीं तो खोटरे बस रहा नहीं को, इसे बस रहा नहीं को, ये खोटरे फुल का ना दे।
ఫుల్ హోతా.
हाँ
సో ఇప్పుడు మిక్సీలో దీన్ని గిర్రమని తిప్పేయడమే. సో ఇది అయిపోయింది గైస్. దీని తర్వాత ఇప్పుడు
हाँ शक्कर डालो, शक्कर डालो मारो, तो शक्कर डाले बाद मारना वो शक्कर ठंडा।
షక్కర్. పైలే తుమి క్యా కే అండేకే.
हाँ डालना, पर शक्कर भी डाले तो उसके बराबर గుడ్లు పంచదార మా ఇది ఇందులో వేసి మా తిప్పాలి.
ముందు గుడ్లు అన్నారు, ఇప్పుడు ఫస్ట్ ఏమో పంచదార అంట ఫస్ట్. ఇందులో వేయాలి. సో తిప్పాలి. షుగర్ కూడా సేమ్ క్వాంటిటీ అనమాట. హల్లు చాలు
చాలు బస్. చక్కెర కమ్మి डालेना।
షుగర్ ఇది
अब तेल मारो, तेल डाले तो हाँ
తేలాలన్నా. సో ఆయిల్ కూడా సేమ్ క్వాంటిటీ వేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్ గైస్, కేక్ అంటే పెద్ద కష్టం కాదు, చాలా ఈజీ. ఆయిల్ ఇలా వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా వేసుకొని
फिर इलायची भी डाले कि नहीं,
దాని ఏ కేసా భీ దాల్తేనా. సో ఇలాచి కూడా వేస్తే బాగుంటుందని మా ప్రేక్షకులు అంటున్నారు, అదే మా అక్క వాళ్ళు. సో ఇలాచి కూడా వేద్దాం. సో ఇలా అయిపోయింది.
उसमें मैदा डाल कर
ఇప్పుడు మైదా వేయాలి. సో మైదా కూడా సేమ్ క్వాంటిటీలో వేస్తున్నా. సో అది the matter. ఇది మైదా, జల్లించిన మైదా అయితే బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని మిక్సీ చేయాలి. Wheels on
ఏంటి మమ్మీ ఎవడీడు?
మా సుహాన్ వచ్చాడు సౌండ్కి. ఎప్పుడు మిక్సీ చేస్తున్నా కూడా ఏంటి సౌండ్ అని చూడడానికి వస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు, ఆగిపోతాడు.
बस डालो।
ఇప్పుడు బేకింగ్ సోడా ఒక టీ స్పూన్ అనమాట.
जी चीला का सोडा ये उतना नहीं डालना, खाली जरा डालना।
హా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
हो కొద్దిగా కొద్దిగా వేయాలి తనకు.
కొంచెం వేయాలంట, హాఫ్ స్పూన్ వేస్తున్నా.
हाँ बस बस बस
ఓకే, బస్ బస్సా బస్ లేదుగా ఇక్కడ.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
ఇప్పుడు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి ఒక స్పూన్. ఒక స్పూన్ కాదు, హాఫ్ స్పూన్. ఒక స్పూన్ వేసారంటే ఇంకంతే. హాఫ్ స్పూన్ వేస్తున్నా. ఓకే, దీని తర్వాత వెనిలా ఎసెన్స్ కొంచెం, జస్ట్ ఇది స్మెల్ రాకుండా ఉండడానికి, ఎగ్ స్మెల్ రావడం రాకుండా ఉండడానికి, లైక్ this. And ఇలాచీ కూడా వేస్తే బాగుంటుంది. ఇప్పుడు ఇలాచీ వేద్దాం. వీడు వచ్చాడంటే పెద్ద తలనొప్పండి.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
వచ్చాడు. సో ఇలాచీని వెతుకుతూ ఉంటే జీడిపప్పు దొరికింది. సో ఇలాచీ లేదు. సో ఇప్పుడు ఇవి పౌడర్స్ వేసాం కదా, ఒకసారి మిక్సీ చేయాలి. ఇప్పుడు కొంచెం ఈనో వేస్తా. ఈనో వేస్తే బాగుంటుంది కొంచెం, జస్ట్ ఒక ఇంత అంతే, ఎక్కువ వేయకూడదు మళ్ళీ. ఇంకొంచెం వేస్తున్నా. ఇంకొకసారి మిక్సీ చేద్దాం. మా అత్తగారు చేస్తారనుకుంటే మొత్తం నాతోనే చేయిస్తున్నారు. సో ఇప్పుడు దీనికి కొంచెం గీ రాయాలన్నమాట బౌల్కి. బేసిక్గా సో బటర్ పేపర్ వేసి బేసిక్గా దానికి ఇది రాస్తారు, బట్ ఈ బౌల్కి అక్కర్లేదు, ఓవెన్లోనే కాబట్టి మనం చేస్తుంది ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు నెయ్యి రాసిన తర్వాత కేక్ అడుగున అంటుకోకుండా ఉండడం కోసం కొంచెం మైదాని అలా జల్లాలన్నమాట. క్యా डालते
खाली घी लगाना होता है, मैदा नहीं डालते, नहीं डालते।
నేను
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అయ్యో అయ్యో
నేను మైదా వేస్తుండే వెనకాల నుంచి రావట్లేదు. మైదా దాల్తేనే అనే మెల్లిగా చెప్తున్నారు మైదా వేరని చెప్పి, అదేదో గట్టిగానే చెప్పొచ్చు కదా. సో ఇది ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇది ఉంది కదా, మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేయాలన్నమాట. ఉత్తజ్నా మామి? సో ఇలా ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే అప్పుడు కేక్ రెడీ అయినట్టు. బేసిక్గా ఏంటంటే ఇది రెడీ చేసిన తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ లేదా హాఫ్ అన్ అవర్ అలా ఉంచేస్తే కొంచెం ఇట్లా పొంగిద్ది ఈ పిండి. పొంగిన తర్వాత అప్పుడు వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ప్రస్తుతానికి ఇలా బేక్ చేసేస్తున్నా, ఏమవుతుందో చూద్దాం. సో ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నమాట.
మాకు తెలుసులేరా.
మామీ కాజు దాల్ దియో.
हाँ डाल కాటి.
సో ఇలా వేసుకున్న దాని మీద నేను కొంచెం గీ వేస్తున్నా అత్యుత్సాహంతో, స్మెల్ బాగా వస్తుంది అని చెప్పి లైట్. సో దీని మీద ఇప్పుడు కొంచెం చిన్నగా గార్నిష్ చేద్దాం. దీన్ని గీలో వేయించడం అవేమీ అక్కర్లేదు, సింగనాదం జీలకర్ర. సో ఇలా పై పైన దూర దూరాలు ఒకే చోటేస్తే ఒకరికే వచ్చేస్తుంది కేక్ ముక్కలు అన్నీ, జీడిపప్పులు.
లోనికి దిగిపోతాయి అవన్నీ, ఉండవు పైన మెత్తగా ఉంది కదా వెళ్ళిపోతాయి.
ఓకే, ఇప్పుడు ఓవెన్లో పెట్టేయాలి.
హో
ఇది ఓవెన్కి ఆల్రెడీ వచ్చి ఉంటుంది అనమాట, దీని మీదనే పెట్టాలి, అప్పుడే బేక్ అవుతుంది. సో ఇలా పెట్టి ఆన్ చేసి ఇలా పెట్టి, ఇందులో ఏం నొక్కలు మర్చిపోయానే, క్నో, ఇది ఎల్జీ మైక్రో ఓవెన్ కాబట్టి క్నో ప్రెస్ చేసి వన్ ఎయిటీ డిగ్రీస్లో స్టార్ట్ పెడితే ఇది ఒక హాఫ్ అన్ అవర్లో ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్లో అయిపోతుంది. సో will see cake ఎలా తయారవుతుంది ఏంటి అని చెప్పి. మేము ఆల్రెడీ తిన్నాము, ఇప్పుడు మళ్ళీ మా అత్తయ్యతో కలిసి చేశాను కదా, సో ఎలా వస్తుందో ఏంటో తెలియదు నాకు, చూద్దాం. సో ఈ కేక్ అయ్యేలోపు అప్పుడు దాకా చిన్న ఇంటర్వ్యూ చేద్దాం. మన ఇంట్లో నీకు నీకు పెద్ద కోడలు ఇష్టమా నేను ఇష్టమా?
నాకు ఇద్దరు ఒకటే.
అయ్యా ఇవి కవరింగ్ ఆన్సర్లు వద్దు, రియాలిటీ నీ మనసులో అసలు
లేదుగా అస్సలు ఎక్క అస్సలు తేడా లేదు. తేడా నిజం అసలు తేడాయే లేదు.
నిజం చెప్పాలి.
ఇద్దరు కొడుకులు ఒకటే, ఇద్దరు కోడళ్ళు ఒకటే,
అరుస్తుంది భయ్యో.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు.
ఏమంటున్నా?
ఇద్దరు కోడళ్ళు ఒకటే, ఇద్దరు కొడుకులు ఒకటే. మేము నలుగురు ఫ్రెండ్లాగానే ఉంటాం. మా ఇద్దరు కోడళ్ళు ఇద్దరు కొడుకులు ఫ్రెండ్లా ఫ్రెండ్స్ లాగానే ఉంటాము.
అదోకే. ఇద్దరిలో ఎవరు బాగా ఇష్టం?
మా అమ్మాయి ఈ అమ్మాయి అంటే అస్సలు ఇష్టం లేదు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఓకే, ఇద్దరిలో ఎక్కువ బాగా వంటలు బాగా ఎవరు చేస్తారు?
నేను చేస్తా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఆహా అబ్బా, మా ఇద్దరిలో.
ఇద్దరు బాగానే చేస్తారు.
ఓకే, ఎవరు తెలివైన వాళ్ళు ఇద్దరు కోడల్లో?
పెద్ద కోడలే తెలివి.
నేనే నేను ఎర్రిపగలు అన్నా అంటే
మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
నీ తెలివి నీకు, ఆవిడ తెలివి ఆవిడకి.
ఆవిడ నాకన్నా కొంచెం తెలివైన ఆవిడ.
మంచి జాబ్ చేస్తుంది, మంచి తెలివి గల అమ్మాయి.
అంటే నేను జాబ్లు వేస్తానా, నేను పనికిరాను అన్నానా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
పనికిరావని ఎవరన్నారు?
మరి
నీ ఈవిడి ప్రోగ్రాంలు ఈవిడికి, ఆవిడ ఉద్యోగం ఆవిడకి,
ఇప్పుడు ఆవిడ
ఆవిడే తెలివిగలదు.
ఆవిడే ఓకే, ఆవిడ తెలివైంది.
నాలాగా భోలా భాలా మనిషి.
బోలాబాలా అంటే?
భోలా భాలా అంటే కడుపులో ఏం ఉంచుకోదు, ఏమన్నా ఉంటే మొహాన్ని చెప్పేస్తుంది, మొహాన్నే కక్కేస్తుంది.
ఇప్పుడు సో ఇప్పుడు ఇలా సర్చ్ చేస్తూ ఉంటారు. బేసిక్గా నన్ను నన్ను ఇలా హెయిర్ విరబూసుకొని ఇలా క్లిప్ ఉండాలి తనకి, ఇలా క్లిప్ పెట్టుకుంటేనే బాగుంటుంది కదా.
చక్కగా కనపడుతుంది మొహం అందంగా.
ఇలా ఉంటే
అలా ఉంటే బాగోదు.
ఇలా ఉంటే నచ్చదు ఎక్కువ.
ఇలాగ ఇలాగ
ఇలా క్లిప్ ఇలా పెట్టాలన్నమాట, ఇలా పెట్టాలి. ఓకే, సో ఇప్పుడు ఇంకో క్వశ్చన్, నీకు నీ కూతురు ఇష్టమా నీ ఇద్దరు కొడుకులు ఇష్టమా?
నా కొడుకులే ఇష్టం,
ఆ భావి సునే వదినా విన్నావా, కొడుకులే ఇష్టం అంట.
కూతురు ఇష్టమే, అదే చెప్పుద్దిగా.
రాసుకో రాసుకో, కొడుకులే ఇష్టం అని చెప్పేసింది. ఎందుకు కొడుకులు అంటే ఇష్టం?
మగపిల్లలు ఏది చేసుకోలేరు, ఆడపిల్ల అన్నీ చేసుకుంటుంది.
ఆహా, ఎందుకు చేసుకోలేరు? వాళ్ళకి ఏం చేత కదా, రాదా అంటే? అంటే మగ పిల్లలకి ఏం చేత కదా, ఒప్పేసుకుంది ఆవిడ, మగపిల్లలకి చేత కదంట. బేసిక్గా మా అత్తయ్య మా ఇంట్లో మా ఇద్దరు, మా హస్బెండ్ కానీ మా బావగారు కానీ చాలా అంటే చాలా గారాబం. మా అత్తయ్య వచ్చారంటే అసలు ప్రతీది తినిపించడం, ఏదైనా వంట చేస్తే అది తీసి దాచిపెట్టాలి, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా తినిపించాలి. వాళ్ళు తింటారా తినరా అని పక్కన పెడితే అది ఖచ్చితంగా దాచిపెడతారు వాళ్ళ కోసం అని చెప్పి. ఆవిడ కూడా తినరు, ఆవిడ వాటా కూడా వాళ్ళ కోసం దాస్తారు. అంత ఇష్టం వాళ్ళిద్దరంటే.
ఎందుకు ఎందుకు తిన్ను తింటాను, తింటా తింటా ఎందుకు తిన్ను, నా నేను తినేది నేను తింటాను, వాళ్ళది వాళ్ళకి పెట్టేస్తా.
సో ఒకవేళ ఇప్పుడు కర్రీ ఏదైనా ఉందనుకో, కొద్దిగే ఉంది, అప్పుడు ఏం చేస్తావు నువ్వు?
నా పిల్లలకే పెట్టుకుంటా.
అదిగో మరి అదే చెప్తున్నా. సో అలా చేస్తారనమాట. అదే మా వదిన ఉందనుకో, మా ఆడపడుచు, ఆవిడకి ఏమి ఉండవు అలాంటి కేరింగ్లు గేరింగ్లు, ఆవిడని తిట్టడం ఇలాంటివి ఉంటాయి ఎక్కువ. కొడుకులు అంటేనే బాగా ఇష్టం. పిచ్చి ఎక్కిపోద్ది ఈవిడ ప్రేమ చూస్తే, పే కొడుకుల మీద ఉన్న ప్రేమ చూస్తే అమ్మో ఇలా కూడా ఉంటారా తల్లులు అనిపిస్తుంది. ఎందుకంటే మా మమ్మీ మా మమ్మీ కూడా మా అన్నయ్యని చూసుకుంటారు. ఇంత కేరింగ్గా అసలు నేను చూడలేదు, చాలా ఓవర్ కేరింగ్ ఉంటారు.
అమ్మకి అమ్మకి ప్రేమ ఉండకపోతే ఎవరికి ఉంటుందయ్యా చెప్పు?
కెమెరామెన్ అడుగుతున్నారేంటి?
అమ్మకే ఉంటుంది పిల్లల మీద,
కూతురు మీద ఎందుకు ఉండదు?
కూతురు మీద ఉంటుంది, ఎందుకు ఉండదు? ముగ్గు మూ అంద రెండు కళ్ళు ఒకటే
అబ్బా, ఇందాక అలా అనలేదే.
అంటే ఇష్టం అంటే మరి పిల్లలు పెట్టుకోవటంలో నా మగ పిల్లలు పెట్టుకుంటాను.
ఎందుకు సంపాదిస్తారనా?
సంపాది కాదు, వాళ్ళు పెట్టుకొని తినరు కదా అని.
అదే వాళ్ళకి చేతకాని వాళ్ళని చేస్తారు ఇంకా మగపిల్లల్ని.
అంటే ఇందులో నుంచి కూడా కనపడిపోతుందా?
కనిపిస్తుందా కేక్?
సోవి సోవి
కొంచెం పెరిగిందనమాట.
కొంచెం ఫ్లఫీ అయింది, ఇంకొంచెం ఇలా అయ్యి ఇలా కట్ అయిపోద్ది ఇలా. సో చూద్దాం, అప్పటి వరకు చిన్న బ్రేక్. సో ఇక్కడ పెద్ద చర్చ జరుగుతుంది కేక్ అవుతా ఉంటే. మా అత్తయ్య గారు ఒక పెద్ద స్టేట్మెంట్ వదిలేరని చెప్పి మేమిద్దరం మాట్లాడుతున్నాం. చెప్పమ్మా ఏంటి?
క్యాబీ నక్కోవి
ఓకే, ఇప్పుడు ఆన్ చేయంగానే క్యాబీ నాకు నేను క్యాగి బోల్తే హేనా.
క్యా బోలు క్యా బోలించి
చెప్పండి, కొడుకులు అంటే కొడుకులు చేసుకోలేరా?
మరి తినలేరుగా మగపిల్లలు.
అబ్బా, ఇప్పుడు వాళ్ళు వేరే దేశం వేరే కంట్రీ వెళ్తారు. అంతెందుకు మీ పెద్ద కొడుకు హైదరాబాద్లో ఉన్నారు అంతకుముందు జాబ్ చేసినప్పుడు, అప్పుడు ఎలా ఉన్నారు మరి?
కుర్రోళ్ళు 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 కలిసి ఉన్నారు.
కుర్రోళ్ళు కూడా కుర్రో వేరే కుర్రోళ్ళు మగపిల్లలు కాదా?
ఆహా లేదుగా, నేను అన్వేషణ అడిగి కనుక్కునేదాన్ని. అయ్యా అన్నం తింటున్నాడా మా అబ్బాయి అని అడిగి కనుక్కునేదాన్ని.
అంటే నువ్వు పెట్టి నువ్వు పెట్టిస్తున్నావు అని అడిగేవాళ్ళ?
తింటున్నాడా అంటే మూడింటికి రెండు కొద్దిగా చూసుకుంటా ఉండయ్యా బాబు తీకయ్యా ఈ మన సీరియస్ మ్యాటర్లు ఇవి.
మా అత్తయ్య చూడు, అన్వేష్ అంటే మా బావగారు వాళ్ళ ఫ్రెండ్, ఇక్కడ జాబ్ చేసేటప్పుడు కొద్దిగా చూసుకుంటుండయ్యా అనేవాళ్ళంట. ఇప్పుడు ఆయన పెట్టుకొని
अजी सब सुनते जो आदमी क्या तो समझते रखो
వస్తే సహీ బాత్ ఇచ్చిన
नाको बोले भाई असल बात करी जानी जी सब ऐसे सब आ जाते बात को एक बात करे तो चार बात आ जाए,
అసలు మాట్లాడకూడదు అంట.
एक बात करे तो चार बात आ। अरे बाबू ये लाखा मैं जान खाते ही देख रहे हैं Shabeena.
మగపిల్లలకి చేతులు లేవంట, కాళ్ళు లేవంట, వాళ్ళు పెట్టుకొని తినలేరంట, పెద్ద వాళ్ళు మగపిల్లలంట. సి మొత్తం కూడా జెంట్స్కి సపోర్టివ్గా మాట్లాడతారు మొత్తం. అదే మళ్ళీ మా మావయ్యకి అన్నం పెట్టమంటే ఏ పెట్టుకొని తిను అని వస్తుంది వాయిస్ ఒకటి.
ఎందుకో ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, వాళ్ళే పెడతారు, వాళ్ళు లేకపోతే నేను పెడతాను. పెద్ద కోడలే కే చిన్న కోడలు కేకేసి పెడతారు.
లేదు లేదు ఏ ఏ పెట్టుకుని తినలేవా అని వస్తుంది వాయిస్.
ఏమో అన్నం ఏమన్నా కోపం వస్తే అంటానేమోలే, కోపం వస్తే అంటానేమో.
ఏ
అరే बच्ची मेरे जान खा को मेरा पेट में का सभी बाहर डालते ही रही ना आ नीचे का तू
పేట్ మే కసబ్ భీ బాహర్ डालते అంటే నా కడుపులో ఉందంతా చెప్పించేస్తుంది అని చెప్పి చెప్తున్నారు.
फिर फिर वो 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 भी बोलने खुद माथे अरे बड़े.
సో అదా మ్యాటర్ మొత్తం. మగపిల్లలు అంటేనే ఇష్టం, మగపిల్లలకే సపోర్టివ్గా మాట్లాడతారు ఏదైనా కూడా.
ఇదిగో అయ్యా చెప్తున్నాను, నా కూతురికి ముగ్గురు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉంటే తన పిల్లల్ని తను చూసుకుంటే చేసుకో, పిల్లలు తినలేరు కాబట్టి నా పిల్లల్ని నేను అలా చూసుకుంటాను. మా పిల్లలు కాబట్టి ఆడపిల్ల ఆడపిల్ల చూసుకుంటుందిగా, నా పిల్ల ఎందుకు కాదు, నా ముగ్గురు పిల్లలే.
అదే నీ కూతురు నీ పిల్ల కాదా? మరి ఎక్కువ మగపిల్లల్నే ఎందుకు?
అంటే మగపిల్లలు పాపం చేసుకోలేరు.
అదిగో మళ్ళీ అదే మాట, వాళ్ళు చేసుకోలేరు.
అది గైస్ అలా ఉంది. అలా పెంచకూడదు, ఇద్దరిని సమానంగా పెంచాలి.
మా చిన్నప్పుడు ముగ్గురిని సమానంగానే పెంచాము. తనకి అన్ని అన్ని అబ్బాయి అన్ని వంటలు అవి అన్నీ వండుకుంటాం వచ్చాక ఇంకా వచ్చు కదా అని వదిలేశాను.
లేదుగా ఇప్పుడే చెప్పావు నువ్వు. లేదు ఇప్పుడే చెప్పావు కొంచెం వాళ్ళు అంటే ఎక్కువ ఇష్టం.
అవును అవును, ఏ మగపిల్లలు కదా అందుకు.
అదిగో మళ్ళీ మగ పిల్లలు కదా, అది అలా ఉంటుంది మా అత్తయ్యతో. నన్ను కొడుతున్నారు ములక్కాడ తీసుకొని.
वो बात बोली सर
ఆగావు ఆగా సబ్బి ఆగా.
అయ్యా
రాచి రంపాన్ని పడుతున్న అత్త.
అక్కడ కేక్ వెళ్ళిపోయి అయిపోయింది. ఏళ్ళు క్లిప్లో సూపర్ రతి అసలు.
సో గైస్ అయిపోయింది, ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసా. సో కేక్ ఎలా ఉందో చూడండి. టట్టడా టడ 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 టడ. సో బయటికి తీస్తా, పొగలు పొగలు వస్తున్నాయి. టట్టడా టడ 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 టడ. Cake ready. అచ్చా, సో కేక్ చూస్తా కుక్ అయిందో లేదో. సో దీనికి ఏం అంటుకోలేదు కాబట్టి కుక్ అయిపోయినట్టు. సో అయిపోయింది. సో బే నార్మల్గా అయితే ఈ పైన ఇలా కట్ చేసేసి లేయర్స్లా కట్ చేసి ఏమంటారు క్రీమ్స్ రాసి అవన్నీ చేస్తారు. సో అవి ఏం లేకుండా నార్మల్గా చేసిన కేక్ ఇది, వితౌట్ క్రీమ్ తినే కేక్. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీస్తాను. వెయిట్, చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది కదా, ప్లఫీనెస్ కూడా బాగానే వచ్చింది. కాలుతుంది. తట్టడు టడటడు తట్టడు. వచ్చింది. This is our cake. బాగానే వచ్చింది. సో ఫైనల్గా కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత తినాలి. చల్లారడానికి చాలా టైం పట్టిద్ది. సో ఇప్పుడే మీకు టేస్ట్ చేసి చూపించాలి కాబట్టి నేను ఇప్పుడే కట్ చేయబోతున్నా. కొంచెం అంటే మీడియంగా చల్లారింది.
Happy birthday Shabeena.
ఈ వంకతో నన్ను కొడుతున్నావు కదా. సో చూడండి, వావ్, ఫస్ట్ టైం ఇంత బాగా వచ్చింది గైస్. నిజంగా నాకే ఆశ్చర్యంగా ఉంది, ఇంత బాగా రాలేదు ఇంతకు ముందు చేసినప్పుడు. ఇది రియల్గా బేకరీలో చేసినట్టు వచ్చింది. ఇంకా పెద్ద పెద్ద పీస్ కట్ చేసి చూపిస్తా, మీకు తెలియట్లేదు. ఇదిగో సి, ఇ- ఇన్-
గుల్ల
గుల్ల గుల్ల ఇన్- ఇ- ఇంత స్పాంజ్గా ఇంతకుముందు బిఫోర్ చేసినప్పుడు కూడా రాలేదు.
మెత్తదనం మెత్త మెత్తదనం వచ్చింది.
చాలా బాగా వచ్చింది, ఆశ్చర్యంగా ఉంది. The taste కరో మమ్మీ కేసాయికి. బాగుంది,
సూపర్ సూపర్ సూపర్.
బాగా వచ్చింది. నిజంగా అన్నీ ఏదో వేసి పడేసి చేసినా ఎలా వస్తుందో ఏంటో అనుకున్నా, బాగానే వచ్చింది కేక్. Well done. ఇదంతా ఎవరి క్రెడిట్? మీరే కామెంట్ చేయండి ఎవరి క్రెడిటో.
అత్తగా అత్తగారు క్రియేటివ్.
దబిడి దిబిడే.
బాగా వచ్చింది. సో అర్థం మ్యాటర్ గైస్. సో కేక్ అన్నీ వేసేసాము, ఎలా పడితే అలా ఉంది అనుకోకండి. పర్ఫెక్ట్గా అన్ని మెజర్మెంట్స్తోనే క్లియర్గా బాగానే చెప్పాను. బట్ ఏంటంటే అన్నీ బౌల్స్లో పెట్టుకొని అలా చేసుకోవడం ఇష్టం ఉండదు నాకు, ఎందుకంటే మళ్ళీ ఎందుకు బౌల్స్ అవన్నీ లేట్ అవుతుందని చెప్పి చేయలేదు.
లేటు होता बोलते
సో పర్ఫెక్ట్గా సెట్ అయింది, మీరు కూడా ట్రై చేయొచ్చు. ఒకవేళ ఓవెన్ లేకపోతే కనుక నార్మల్ కుక్కర్లో చేస్తారు కదా, లైక్ జున్ను ఎలా వండుకుంటారో అలా వండుకోవచ్చు. ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
बोलो షేర్ చేయండి.
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
क्या बोलना सब <laughs> मुझे आता नहीं आता बोलो नहीं నాకు ना नहीं आता.
బోలో ట్రై కరో ఆతా మమ్మీ. సబ్స్క్రైబ్
సపకర సరక సపరకరాయి సర సరక.
సబ్స్క్రైబ్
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 సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మెయిన్ అనమాట. సో అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. సో వీడియో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అని. ఇంకా ఏమేమి వీడియోస్ చేయాలో కూడా సజెస్ట్ చేయండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి గైస్. బాయ్, టాటా.